బాధ్యత బాధ్యత మరిచిన ప్రభుత్వానికి బాధ్యత గుర్తు చేయడానికి, బాధ్యత మరిచి ఇవాళ రాజకీయం చేస్తున్న ప్రభుత్వానికి ఇప్పుడే పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు రైతు ప్రయోజనాలు కాదు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్నట్టుగా ఇవాళ దుష్ట రాజకీయం చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి, ప్రజలకు మళ్ళొక్కసారి కాళేశ్వరం యొక్క గొప్పతనాన్ని వివరించడానికి, పంటలు ఎండిపోకుండా చూసుకోవడానికి, గొంతులు ఎండిపోకుండా
అబ్బా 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 హాహా. అబ్బా నేనేమంటే ఏం కేటీఆర్ అన్న, ఇప్పుడు నువ్వు ఒక్కటి చెప్పు, అనుమాతం పోయి రేవంత్ రెడ్డి కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్లను బంద్ చేసిండా? కాళేశ్వరం నుంచి మీరు పంటలకు ఇచ్చిన నీళ్లను ఎప్పుడైనా బంద్ చేసిండా? గది చెప్పు. ఇలా వచ్చిన ముఖ్యమంత్రి కాళేశ్వరం నుంచి నీళ్లు వస్తూ ఉండి పంట పొలాలకు పోతుంటే మోటార్లు బంద్ చేసిండా? ఏం చేసిండు? మొన్నటి దాకా కదా వీళ్ళు ఏం చెప్తారంటే మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించినామని చెప్పినట్టు వీళ్ళు ఈ సిగ్గుదాపినోళ్ళకి తెలియదు ఏంటంటే ఎప్పుడైతే మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు తెలంగాణ రాష్ట్రంలో పడ్డాయో ఆ వడ్లు అనే సమయం లోపల బాహుబలి మోటార్లు పండుకున్నాయి, బాహుబలి మోటార్లు నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నాయి. బాహుబలి మోటార్లు పనిచేయకున్నా, బాహుబలి మోటార్లు నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నా మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఈ తెలంగాణ రాష్ట్రం ఉత్పత్తి చేసిందంటే కాళేశ్వరం ఉత్పత్తి కాదు. ఈ రాష్ట్రం మీద గత మూడు నాలుగు సంవత్సరాల పుష్కలంగా కురిసినటువంటి ధారాళమైన వర్షపాతం వల్ల భూగర్భ జలాలు పెరగడం వల్ల వాగులు, వంకలు, నదులు ప్రవహించడం ద్వారా ఇలా బోర్లు అధికంగా పోయడం ద్వారానే ఇలా భూగర్భ జలాలు పెరిగి వరిధాన్యం పెరిగి మూడు లక్షల మెట్రిక్ టన్నుల యొక్క వడ్లు వండడానికి కారణమైంది తప్ప కాళేశ్వరం బాహుబలి మోటార్లు మొత్తం మండుకొని నీళ్ళలో మునిగిపోయినటువంటి బాహుబలి మోటార్లు నీళ్ళలో మునిగిపోతే ఇలా నీళ్లు ఎట్లా వస్తావా? అట్లా నీళ్ళలో మునిగి బలిబలి మోటార్లు మునిగిపోతే పంటలు ఎట్లా వండినాయి అంటే వర్షాధారం ద్వారా వండినాయి. వర్షాలు పండడం ద్వారా. ఇప్పుడు కాదు, వైఎస్ చంద్రబాబు నాయుడు నుంచి ఆ మొదలు పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ వీళ్ళందరి ద్వారా ప్రాజెక్టులు కట్టింది. ఏం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కాదు, ఆనకట్టలు కట్టింది. చెరువులల్లా మొత్తం మత్తళ్ళల్లా అనేక వంపు ప్రాంతాల్లో ఖచ్చితంగా చెక్ డ్యాములు కట్టేసారు, మత్తళ్ళు కట్టారు, చెక్ డ్యాములు కట్టారు, ఎక్కడికక్కడ నీటిని నిల్వ చేసే కార్యక్రమం చేశారు. అలాంటి ఆధారంగానే ఇలా నీటి యొక్క నిల్వలు పెరిగి ఎక్కువ వర్షం పడడం వల్లనే ఒక మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఇలా వరిధాన్యం ఈ రాష్ట్రంలో పండింది తప్ప కాళేశ్వరం ద్వారా కాదు. ఇలా పంటలు ఎండిపోతాయని మాట్లాడుతున్నాం పోచారం శ్రీనివాసరెడ్డి. కేటీఆర్ మాట్లాడు.
మంచినీళ్ళకు కూడా గోస రాకుండా ఎండాకాలంలో చూసుకోవడానికే ఇవాళ మా పర్యటన. మేడిగడ్డ అనేది ఇప్పుడే పోచారం గారు చాలా స్పష్టంగా చెప్పారు.
ఏమని
కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు, రెండు దాదాపు పదిహేను పదహారు వందల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు.
అమ్మా మీరు ఒక చెప్పనా, పదిహేను పంపింగ్ స్టేషన్, పదిహేను పంపింగ్ స్టేషన్ పదిహేను పంపింగ్ స్టేషన్లో ఎన్ని పంపులు నడుస్తాయి, ఎంత విద్యుత్తు ఖర్చు అవుతుంది, ఒకవేళ ఆ విద్యుత్తును మోటార్లకు మీరు ఎంత ఖర్చు చేసి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం ఆరోపణ చేస్తున్నది? కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ అవినీతి సొమ్ము దోసుకొని తిన్నాడు. ఏమేం దోసుకొని తిన్నాడు అంటే, ఇలా పదిహేను పంపింగ్ స్టేషన్లో పెట్టినటువంటి మోటార్లు ఏదైతే నీటిని ఎత్తిపోసే మోటార్లు ఉన్నాయో ఆ నీటిని ఎత్తిపోసే మోటార్లకు డెబ్బై నాలుగు లక్షలు పెట్టి ఒక మోటార్ కొని, ఇలా మనం కొంటే రియల్ కొంటే ఒకరు కొటేషన్ ద్వారా అడిగిరు, నాకు ఒక మోటార్ కావాలి, ఎంత కావాలంటే డెబ్బై ఒక్క లక్షకు నేను డెబ్బై ఒక్క లక్షల రూపాయలకు నేను ఒక మోటార్ ఇస్తామని చెప్పి వాళ్ళు కొటేషన్ ఇచ్చారు. కానీ ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ మూడు కోట్ల రూపాయలకు ఒక మోటార్ కొంటున్నట్టు ఇలా లెక్కలు చూపించింది. అంటే ఆ విధంగా తప్పుడు లెక్కలు రాయడం ద్వారా కాళేశ్వరం మీద అవినీతి జరిగింది. అది ఒక్కటే కాదు, మీరు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుకు ఖర్చు చూపించినా ఇలా రాపించిన దాని తర్వాత అంచెలంచెలుగా దాని అంచనాలు పెంచిన తర్వాత తొంభై నుంచి వంద కోట్లు, వంద కోట్ల నుంచి నూట ఇరవై ఐదు కోట్లు, నూట ఇరవై ఐదు నుంచి మొన్న కాగు చెప్పిన నివేదిక ప్రకారంగా నూట నలభై ఏడు వేల కోట్ల లక్షల అంటే అంటే ఒక లక్ష లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల డబ్బు తెలంగాణ ప్రజల సొమ్ము కాళేశ్వరానికి వెచ్చించబడ్డది. ఆ వెచ్చించిన దాంట్లో బాహుబలి మోటార్లకే ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు లూటి చూపించరు, తప్పుడు పత్రాలు చూపించరు, అబద్ధాల లెక్కలు రాసిర్రు. అంటే ఈ ప్రాజెక్టు మొత్తం మీద ఒక యాభై అరవై లక్షల్లో కంప్లీట్ కావాల్సింది, ఒక డెబ్బై లక్షల్లో కంప్లీట్ కావాల్సింది, నాణ్యత కట్టొచ్చు. కంప్లీట్ కావాల్సినటువంటి ప్రాజెక్టు నుంచి ఇలా లక్ష నలభై ఏడు వేయడం వల్ల మినిమం అరవై నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల అవినీతి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది అనేది, ఈ కేసీఆర్ కుటుంబం చేసింది అనేది ఒక స్పష్టమైనటువంటి ఆరోపణ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మీరు ఖచ్చితంగా మీ అవినీతి మీద ఆరోపణలు చేస్తుంది, వేరే చేస్తలేదు, చేసింది ఊకున్నది. దాని తర్వాత మీరు రీడిజైన్ పేరు మీద కానీ మీరు అబద్ధాలు ఏం చెప్తున్నారంటే కాళేశ్వరం వల్ల పంటలు వంతాయని చెప్తున్నారు. కాళేశ్వరం వల్ల పంటలు వండట్లేదు, వర్షం ద్వారా పంటలు వంతున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. మీరు చేసినటువంటి అవినీతి అనేది ప్రజలకు తెలియజెప్తున్నది అంతే. మీరు నీతిగా ఏం చేసిర్రు, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఎట్లా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిరో మీరు చెప్పండి, ఎట్లా అభివృద్ధి చేసిరో మీరు చెప్పండి, అర్థమైపోతుంది.
రెండు వందల అరవై మూడు రెండు వందల డెబ్బై కిలోమీటర్ల సొరంగ మార్గం ఇదంతా కలిపితే కాళేశ్వరం. ఇవాళ మా ప్రయాణం మొట్టమొదటిగా ఈరోజు మేడిగడ్డ, తర్వాత అన్నారం పోతా ఉన్నాం. తదనంతరం రాబోయే రోజుల్లో అన్ని రిజర్వాయర్లు కూడా సందర్శిస్తాము, అన్ని చోట్ల కూడా పోతాం.
నేనేమన్నా మేడిగడ్డో, అన్నారంవో, సుందిల్లవో, ఎల్లంపల్లివో, ఇంకేడికన్నావో మీరు కట్టిన ప్రాజెక్టులే కదా. ఆ ప్రాజెక్టులు అన్నారని పోతున్నారు. కానీ ఎందుకు ఈ దరిద్రమైనటువంటి భావజాలం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డదంటే కేసీఆర్కు కానీ వాళ్ళ మంత్రివర్గానికి కానీ కేసీఆర్ కుటుంబానికి కానీ రాష్ట్రం పైన చిత్తశుద్ధి లేదనేది రేవంత్ రెడ్డి గారి యొక్క ఆరోపణ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆరోపణ. దానికి మీరు సరి అయినటువంటి ఆన్సర్ ఇవ్వకుండా మీరు మళ్ళీ పోతున్నారు కదా. నేనేమంటున్నానంటే అనవసరంగా కాళేశ్వరం మీద మీరు చేసినటువంటి తప్పులను మళ్ళీ పండుకున్న సింహాన్ని లేపినట్టు, గోకి తన్నించుకున్నట్టు, గెలికి తన్నించుకున్నట్టే తప్ప ఇంకోటి కాదు అని చెప్పి ఒక స్పష్టమైన ఆరోపణ నేను చేస్తున్నా.
ఇవాళ మీరందరూ పోయి కాళేశ్వరానికి పోతున్నారు, చెప్పండి అందులో దాగి ఉన్నటువంటి నిగూఢ సత్యాన్ని చెప్పండి, కాళేశ్వరం ద్వారా వచ్చేటువంటి ఫలితాల గురించి చెప్పండి మీకు దమ్ముంటే. మీరు చెప్పినటువంటి మీ కాళేశ్వరంలో అవినీతి చేయలేదని మీరు చెప్పండి మీకు దమ్ముంటే. ఇంత డబ్బు వృధా అయింది కాబట్టి మనుషులు అనేటువంటి మన తెలంగాణ మనమందరం కలిసి ఏర్పాటు చేసుకున్న మన నాయకులే మన ప్రజల యొక్క సొమ్మే ఇంతగానం తింటే కరెక్ట్ కాదనేది కరెక్ట్ కాదనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ. ఆ ఆరోపణ మీరు తప్ప అంటే ఆరోపించరు, కానీ ఆరోపించి వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నం అయిపోయారు. వాళ్ళు ఏం చేయాలి ఈ రాష్ట్రానికి, ఎట్లా ఉద్యోగాలు ఇవ్వాలి, ఎట్లా అప్పులు తీర్చాలి, ఎట్లా ఈ ధరణి సమస్యల నుంచి ఈ రాష్ట్రాన్ని బయటేయాలి, ఎట్లా అవినీతి నుంచి ఈ రాష్ట్రాన్ని బయటేయాలని చెప్పి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా స్పష్టంగా అనేక స్పష్టంగా ఇలా కనబడి కళ్ళకు కనబడేటట్టు చేస్తూ ఉంది. ఇలా పేదవాడికి నిజమైన నిజమైన పేదవాళ్ళకు రాష్ట్రంలో ఉన్న అందరికిస్తే అది ప్రభుత్వం కాదు, గుడ్డి ప్రభుత్వం అంటారు. రాష్ట్రంలో ధనవంతునికి, ఉన్నోనికి, లేనోనికి, ఆకలైనోనికి, ఆకలి కానోనికి అందరికి పెట్టుడు కాదు. ఇలా నిజమైనటువంటి పేదవానికి, దరిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి పేదవాళ్లకు ఐదు వందల సిలిండర్ ఇవ్వడం, ఫ్రీ ఉచిత బస్సు ఇవ్వడము, రెండు వందల యూనిట్ల యూనిట్ల విద్యుత్ ఇవ్వడము, అందులో చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగాలు ఇవ్వడము, అందులో ఒక ఎకరా రెండు ఎకరాల నుండి బాధపడుతూ ధరలు ఇరికిపోతే ఆ ధరని ప్రక్షాళన చేయడము, ఈ రాష్ట్రంలో అవినీతి అహంకారాల మోసగాల నుంచి బయటపడేయడము, ఇది ప్రభుత్వం యొక్క మోటో. అందులో భాగంగానే మీరు కేసీఆర్ ఈ రాష్ట్రము ఉద్యమ నాయకుడు అని చెప్పుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మేలు కలగాల్సిన పనులు చేయకుండా అవినీతి ద్వారా సొమ్ము దో డబ్బులు దోసుకోవడమే కాదు, ఈ రాష్ట్రాన్ని అప్పులో ముంచిండు అంటే అర్థమైంది, ఈ రాష్ట్ర ప్రజలను బతుకుల చింద్రం చేసిండు అనేది ఆరోపణ చేస్తుంది ఆరోపణ చేస్తుంది మేము చేయలేదని మీరు నిరూపించుకోండి. మిమ్మల్ని కొడతలేదు, తిడతలేదు, మీ మీద మీరు చేసిన తప్పులు ప్రజలకు చెప్తున్నది. మీరు చేసిన ఒప్పులేంది, మీరు పండించిన పంటలేంది చూపిరు అని అడుగుతా ఉన్నాం, అంతే.
తాము.